ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి పదిహేడవ తేదీ నుండి మార్చి ఇరవై మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం తులా రాశి వారికి బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ స్వభావం, మీ ఆరోగ్యం గురించి కొంచెం అప్రమత్తంగా కనిపిస్తుంది. దీనివల్ల మీరు మునుపటి కంటే మెరుగైన ఆహారం తీసుకోవడం కనిపిస్తుంది. కాబట్టి మీ జీవన ప్రమాణాన్ని కాపాడుకోండి మరియు మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించండి. ఆర్థికంగా ఈ వారాలు మీ రాశికి చెందిన వారికి చాలా శుభప్రదంగా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీ ప్రయత్నాల్ని కొంచెం తగ్గించవచ్చు. ఎందుకంటే అనుకూలమైన గ్రహాల స్థానాలు ఈ సమయంలో మీ సంపదని పెంచుకోవడానికి మీకు గొప్ప అవకాశాన్ని అందిస్తాయి. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులు కొత్త దిశానిర్దేశం చేస్తారు. ఏకాగ్రతతో పనిచేయడం మీ విజయాన్ని నిర్ధారిస్తుంది. మీ ఉద్యోగులతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. అన్ని వ్యాపార పనులు సకాలంలో పూర్తవుతాయని మీకు భరోసా ఉంటుంది. మీ ఉత్పత్తులు విజయవంతమైన మార్కెటింగ్ లో మీరు విజయం సాధిస్తారు. ఈ వారం విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది మరియు మీరు మీ పరీక్షల్లో చాలా బాగా రాణించగలరు మరియు విజయం సాధించగలరు. దీనికోసం మీరు మీ ఉపాధ్యాయుల పట్ల ప్రవర్తనని మార్చుకోవాలి మరియు మొదటి నుండి మంచి అసోసియేషన్ లో భాగం కావడానికి ప్రయత్నించాలి. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లలిత సహస్రనామం జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై, ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.